హాయ్ అండి అందరికీ. ముందుగా భోగి శుభాకాంక్షలు. భోగి sankranthi అంటేనే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది muggulu, తర్వాత gobbeymmalu, అవునా కదండి? gobbeymmalu ఎలా తయారు చేయాలో చాలామందికి తెలుసు. నా పద్ధతి ప్రకారం నేను ఎలా తయారు చేస్తానో ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇది ఆవు పేడ అండి. ఆవు పేడ కూడా దొరకడం చాలా ఇదైపోయింది ఇప్పుడు. మా కర్నూలులో అయితే గోశాలలో అమ్ముతారు ఆవు పేడ, తెచ్చుకుంటాము, ఈజీగా దొరుకుతుంది ఆవు పేడ అయితే. ఇట్లా వాటర్ వేసి దాంట్లో మొత్తం చెత్త తీసేసి నీట్గా కొంచెం వాటర్ వేసి ఇలా చేయాలండి, ఒక చిన్న చిన్న గిన్నెల్లాగా. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. ముగ్గు మధ్యలో ఒకటి, గడపకు అటు ఇటు రెండు పెడతానండి ఇంటికి మన ఎంట్రన్స్లో. ఇది దానికి మొయ్యడానికి ప్లేట్లలాగా అనమాట. మా చిన్న పాప నాకు చెప్తా ఉంది, అదేందమ్మా ఇదేందమ్మా అని అడుగుతుంది.
क्या बेटे मसूर।
నా ఛానల్ని ఫస్ట్ సారి చూసేటప్పుడు please like, share, subscribe to my channel. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, మంచి మంచి టిప్స్ చెప్తాను
हम्म हम्म हम्म।
చూడండి. Thank you, అందరు సపోర్ట్ చేసినందుకు thank you very much. ఇలా చేయాలండి మొత్తం. నేనైతే చాలామంది ఆవు పేడ అయిన స్మెల్ అని కవర్లు వేసుకుంటారు, నేనైతే వేసుకోను. ఎందుకంటే ఆవు పేడ చాలా విలువైనది కదా, ప్రతిదీ ఆవుతో వచ్చేది ప్రతిదీ విలువైనదే కాబట్టి నేను వేసుకోను. ఆవు పేడని ఎండబెట్టి ధూపంలో వేస్తారు, హోమాలు జరిగేటప్పుడు హోమాల్లో పిడకలు వేస్తారు. అంత పవిత్రమైనది అన్నమాట ఆవు పేడ. కాబట్టి చేతితో హ్యాండ్ వాష్ చేసుకుని నీట్గా కడుక్కుంటే అయిపోతుంది. ఇలా మొత్తం చేసేసుకున్నాక పసుపు కుంకుమ పెట్టాలండి. నేనైతే ఇలానే చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. నా ఛానల్ని ఫస్ట్ సారి చూసేవాళ్ళు please like, share, subscribe to my channel. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. కర్నూలులో ఏమేమి జరిగినా కూడా ముందే మీ ముందుకు తీసుకొస్తానండి. ఇలా పెట్టేయాలన్నమాట. బొట్లు పెట్టేసిన తర్వాత మీ ఊర్లో మీది ఏ ఊరో కామెంట్లో పెట్టండి, ఒకసారి చూద్దాం. చూసేవాళ్ళు లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఉండడం వల్ల మనకి బాగుంటుందన్నమాట. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా బొట్లు పెట్టాలండి, మధ్యలో పసుపు, అటుపక్క ఇటుపక్క కుంకుమ పెట్టాలి.
ఓన్లీ ఇది ఈ వీడియో gobbeymmalu ఎలా తయారు చేస్తారు అని ఓన్లీ అండి ఈ వీడియో. మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుందని ముగ్గు పెట్టలేదు. దగ్గు ఉందండి, సారీ అనుకోద్దండి. ఇలా ముగ్గు వేయాలండి తర్వాత దాని మీద ఇలా. మీరు కూడా ఇలానే చేస్తారా? sankranthi అంటేనే ఒక 15 రోజుల ముందే ముగ్గులు చూసుకోవడం, ఏ ముగ్గు వేయాలి, ఏ రంగులు వేయాలి అని నా చిన్నప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది నాకు. ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది నాకు ఇంట్రెస్ట్. ఇలా నవధాన్యాలు మొత్తం కలుపుకొని రేగిపళ్ళు వేసుకొని ఆ గిన్నెలలో వేయాలండి. ఇలా మొత్తం దాంట్లో వేయాలన్నమాట నవధాన్యాలు. మూత పెట్టి మళ్ళీ గడపకు ఇరుపక్కల పెట్టాలి, ముగ్గుల మధ్యలో పెట్టాలన్నమాట. ఇప్పుడు మా శిరీష పెద్ద పాపకు చాలా ఇంట్రెస్ట్, చిన్న పాప కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది, అడుగుతుంది అనమాట క్వశ్చన్స్, అదేంది మమ్మీ ఇదేది మమ్మీ అని. ఇలా మూసేసేయాలి. ఇప్పుడు పూలు ఉంటాయి కదండి, చెండు పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, ఇలా అన్నీ తెంచుకొని పెట్టుకోవాలన్నమాట. colours కలర్స్గా కలర్ఫుల్గా. మేమైతే పైన ఉంటాం కాబట్టి మాకు స్లోగా చేసుకుంటాం మేము. కింద ఉన్న వాళ్ళు అయితే నైట్ టైమే వేసేస్తారండి muggulu, ఎందుకంటే మార్నింగ్ కాదు కదా. ఇలా కలర్ఫుల్గా ఉంటుంది, colours colours పూలు. మా చిన్న పాప నాకు హెల్ప్ చేస్తుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు please like, share, subscribe to my channel. భయపడద్దండి, నా వాయిస్ అయితే బాగాలేదు, జలుబు దగ్గు చాలా రోజులైంది. ఇంక అయిపోయిందండి. ఇట్లా పెట్టేసి గొబ్బెమ్మల ముగ్గు మీద పెట్టి వేస్తారనమాట పూలు. Thank you very much అండి నాకు సపోర్ట్ చేసినందుకు, చేస్తూ ఉన్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. Thank you very much. Last వరకు చూడండి, స్కిప్ చేయకుండా.